Hi friends, welcome to Varalakshmi Podarillu.
Ganapati గుం హవామహే కవిం కవీనాపమస్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీదసాదనం.
అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గణపతి దగ్గర రెండవ రోజు పూజ జరుగుతుందండి. ఈరోజు మేమందరము ఎల్లో కలర్ శారీ కట్టుకొని ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చాము.
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతీ వాదేవిర్వాజనీవతి ధీరా మృత్యేవతు.
మా కాలనీలోని గణేషుని చూసేద్దామా? ఈరోజు రెండవ రోజు పూజ మా కాలనీలోని మా ఫ్రెండ్ వాళ్ళు చేయించుకుంటున్నారండి.
ఐం మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు
వీళ్ళిద్దరు భార్యాభర్తలు చూడండి, స్టేజ్ మీద కూర్చొని చక్కగా పూజ చేసుకుంటున్నారు. తర్వాత కూడా స్వామివారు అంటే అయ్యవారు అందరి గోత్రనామాలతో కూడా పూజ చేయిస్తాడండి.
తస్మై శ్రీ గురవే నమః. మూడు తీర్థం తీసుకోండి.
అలాగే మనము కుడి వే కుడి చేతి ఆ బొట్ చూపుడు వేలుతో బొట్టు ఎవరికి ఎందుకు పెట్టకూడదు అనేది, ఈ వేలుతోని పెడితే ఏ దేని వల్ల ఎందుకు పెట్టకూడదు అనేది స్వామివారు అంటే అయ్యగారు తెలియజేస్తారు.
సో మూడు సార్లు తీర్థంలా తీసుకోండి. ఓం హస్తం ప్రక్ష నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గృహాణ మంగళం దీపం త్రైలోక్యాతిమిరాపహ.
అలాగే లాస్ట్కు వీడియోలో మేము అందరం ఎల్లో కలర్ శారీలు కట్టుకొని కోలాటం చేశామండి.
ఒకటి అది అది ఒకటి దేవతాభ్యో నమః. ఆ దీపం మీద ఇద్దరు రెండు అక్షతలు వేసి రెండు పూలు పెట్టండి.
దానికి కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతో సాంగ్ ప్లే చేయలేదు.
సౌభాగ్య దేవతాభ్యో నమః.
ఈరోజు రెండవ రోజు గణపతి పూజను చూసేద్దామా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
అక్షతలు కొంచెం కొంచెం తీసుకొని వాసన చూసి మంత్రం చెప్పినప్పుడు నేను చూపించినప్పుడు వెనక్కి వేసింది మీ వెనక్కి. ఉత్తిష్టంత భూత పిశాచ వాసన పిలుస్తుంది. ఏతే భూమిభారక ఏతేషాం అవిరేధన పూజా కర్మ సమారభే. ఈ పూజను కాలదొరడం కోసం చేసే చిన్న ప్రక్రియ. తర్వాత మీరు ఇలాగా ఓం సత్యం ఓం తచ్చత్రవరేణ్యం భర్గో దేవస్య ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో విశాశ్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య. గోత్రం చెప్పండి. ఇష్లావత్ గోత్రోద్భవస్య ఇంటి పేరు చెప్పండి. కాలే గోత్రం కూడా ఇష్లావత్ గోత్రోద్భవస్య ఇష్లావత్ వంశోద్భవస్య. డిస్టర్బ్ చేయకూడదు. ఇస్తే ఒక్క నిమిషం. ఇస్లావత్ గోత్రోద్భవస్య ఇస్లావత్ వంశోద్భవస్య కాళీ నాయక్ కాళీ నాయక్ నామధేయస్య ధర్మపత్ని సుశీలాబాయి నామత్యాః పాపన ఉభయస్థ గర్భాభ్యో జాతస్య కళ్యాణీబాయి నామధేయస్య అబ్బాయి ఉదయ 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 సాయి నాయక్ నామధేయస్య. ఇంకెవరున్నారా? అమ్మ కానీ ఎవరున్నా లేరు. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం అత్యంత సంతోష ఫల సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి శ్రీ వల్లభ గణపతి ద్వితీయ ఈ మహాగణపతి నవరాత్రి ద్వితీయ దివసే ద్వితీయ దివసే సాయంకాల మహాగణపతి పూజాంచ కరిష్యే.
కొన్ని అక్షతలు వేసానండి. ఒక పువ్వు గంధంలో అద్ది దాంట్లో పెట్టండి. గంధంలో అద్ది కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రక్ష పులో పెట్టేసి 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 దక్షిణాస్తి నిదాయ కుడి చేయి ఇలా మోసేయాలి. సాధన సర్వే సప్త దీపావసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో అధర్వణః. కలశంలో పువ్వుని ఇలా ఓం అనుకుంటూ మూడు సార్లు తిప్పుతూ ఉండండి. సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలశోదకేన ఫస్ట్ తర్వాత ఇప్పుడు ఏ వస్తువులు తెచ్చారు పూజ చేయడానికి కోసం, అగరబత్తీలు, పువ్వులు, పండ్లు లాంటివి అన్ని చల్లండి. ఇలా చల్లండి అంతే. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడ మన మన ముందు ఉన్న వస్తువులే దూరం. మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వ కార్యేషు సర్వదా. ఫస్ట్ మొట్టమొదటిగా మన స్వామివారిని ధ్యానించుకుంటున్నాము. స్వామివారిని స్వామి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ నక్షత్రం ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపస్మయే శ్రియం శ్రీగంధాం ధారయామి. మహాగణాధిపతే నమః. శ్రీగంధాం ధారయామి. తర్వాత నమః. ఓం గజకన్నికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ పై రెండు చోట్ల వేస్తుంది. రాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాదక్షాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. తదౌ ధూపమాఘ్రాపయామి. దశాంగంగ గ్లోపేతం సుగం ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పెట్టిన పైన దశాంగంగ గ్లోపేతం సాభ్యనమ మహాగణపతి దేవతాభ్యనమ ధూపమాగ్రాయం త్రివర్తి సంయుక్తం వక్షిణాయుతం మయా సర్వం మండప దీపం నమోస్తుతే. దీపదేవతాభ్యో నమః. సౌభాగ్య దేవతాభ్యో నమః. అధ నీరా అధ నైవేద్యం. శ్రీ విఘ్నేశ్వర మండపే ద్వితీయ దివసే సాయంకాలే ఏమని నారికేల లంహాఫల గిల్లు ఇది వాటి పదాలు దద్దోజన తైలపక్వ పరమాన్న వాటి కవర్లు ఉన్నాయమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నమస్కారం చేసుకోండి. అన్నిటి మీద ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ అక్షతరాజనం అర్థం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ.
హారే నమస్తే భక్త ఈప్సిత ప్రగ నమస్తే దేవ దేవేశ నమస్తే గణనాయక.
నమస్తే భక్త ఈప్సిత ప్రధా నమస్తే దేవ దేవేశ నమస్తే గణనాయక. అందరూ మనసులో కోరిక చెప్పుకొని స్వామిని నక్షత్రం వేసి మా కోరిక నెరవేర్చి స్వామిని కోరుకోండి అందరూ. కుమారస్వామి ఆయన చాలా అందగాడు, బలవంతుడు, శక్తిశాలి అన్ని ఆయన. కొంతకాలం తర్వాత మునులు, ఋషులు, దేవతలు అందరూ పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి, స్వామి ఎవరైనా మనకు ఈ ఘనాలకు అధిపతి కావాలి, విఘ్నాలకు అధిపతిగా ఎవరైనా ప్రకటించని అడిగారట. అప్పుడు వాళ్ళిద్దరు కుమారులైన గణపతి మరి కుమారస్వామి ఇద్దరు ముందుకు వచ్చారు, మేమంటే మేమని. అప్పుడు స్వామివారు ఆలోచించి, ఇలా కాదు నాయనా, దేనికైనా ఒక పోటీ అని ఉండాలి, మీరు పోటీ పడగలిగితే ఒక మా విషయం చెప్తాను అంటారు. సరే స్వామి అంటారు. ఎవరైతే ఈ ముల్లోకాలు అంటే మనకు మన భూమి కాకుండా ముల్లోకాలు, ఈ లోకాలు ఉన్న అన్ని పుణ్యదుల్లో కనుక స్నానం చేసిన వసంగుతానని చెప్తారు అన్నమాట.
వెంటనే కుమారస్వామి దగ్గర మయూర వాహనం ఉంటుంది, చాలా వేగమైంది కాబట్టి తన రయ్యన ఎగిరి వెళ్ళిపోతాడు ఫస్ట్ మొదటనే.
ఇదను.
ఇంకా వినాయకుడి వారికి నారాయణ మంత్రాన్ని ముమ్మారు జపించి ఎవరైతే ప్రదక్షిణం చేస్తారో వారు అన్ని తీర్థాల్లో చేసిన ఫలితం కలుగుతుందని చెప్తారు. వినాయకుడిని విఘ్నాధిపతి అని మనం కోరుకుంటున్నాం. ఓం స్వస్తి. మొట్టమొదటిగా మనకు మనకు మనం ఎవరు ఫస్ట్ మొట్టమొదటి కొలుస్తామమ్మా? పార్వతీ పర బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కొలుస్తాం. ఎందుకు కొలుస్తాం మనం అందాం అంటే మనకు ఏదైనా వేద ప్రామాణికం అంటే స్మృతి అంటే వేదం అనమాట. వేద ప్రామాణికం తీసుకుంటాం. మనకు మొట్టమొదటిగా వేదం ఎక్కడి నుంచో కాస్మిక్ ఎనర్జీ నుంచి వస్తే దాన్ని బ్రహ్మగారు తన యొక్క తలలతో తీసుకుంటారు. అంత జ్ఞానం ఉంది కాబట్టి ఆయన తీసుకున్నారు. కానీ అది ఎవరికి అర్థం కాలేదు. ఏమి ఆయన చెప్తున్నారు కానీ ఎవరికి అంటే ఋషులకు కొంతవరకు జ్ఞానంతో తెలుసుకున్నారు కానీ ఎవరికి తెలియలేదు. కానీ కొంతకాలం తర్వాత మనకు వ్యాసుల రూపంలో విష్ణువు వచ్చేసి దాన్ని వివరిస్తాం, రాశారు ఆయన. అందుకే వేద వ్యాసులు అవుతారు కదమ్మా. కాబట్టి మనం విష్ణువుని రెండో ప్రామాణికంగా తీసుకున్నాం. తర్వాత శంకరాచార్యుల వారు వచ్చి దానికి భాష్యం చెప్తారు స్మృతికి. కాబట్టి వాళ్ళ ముగ్గురు వాళ్ళు వేద ప్రామాణికం తీసుకున్నాము, వాళ్ళ ముగ్గురు నుంచి వచ్చింది. కానీ వాళ్ళ ముగ్గురు గొడవ పడతారు ఒకసారి, నేను గొప్ప అంటే నేను గొప్ప అంటే ముగ్గురు గొడవ పడుతుంది. అప్పుడు వాళ్ళు కూడా వేదాన్నే పిలుస్తారు, మీ వేదం మీరే వచ్చి సాక్ష్యం చెప్పాలి అని. వేదం వచ్చేసి ఆ శివుడే గొప్ప అని చెప్తారు. వెంటనే విష్ణుమూర్తి గారు అవును నిజమే, శివుడే గొప్ప, శివుడి యొక్క ప్రణవాదం నుంచి వేదం పుట్టింది కాబట్టి అని ఆయన తప్పుకుంటారు. కానీ బ్రహ్మ ఒప్పుకోడు. ఎందుకంటే అప్పటికి బ్రహ్మకి ఐదు తలలు ఉన్నాయి. మనం ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మ అంటే ఆయన పంచముఖ బ్రహ్మ. మొట్టమొదటిగా నాలుగు తలలు నాలుగు వైపులా ఉంటే ఐదో తల శిరస్సు పైకి ఊరుతో చూస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఇంకా ఈ గొడవ అవుతూనే ఉంటుంది. చూసి ఇంకా ఆయన పరమేశ్వరుడికి కోపం, చాలా కోపం వచ్చి ఆయన ఈ భృటి నుంచి ఎర్ర, మనకు స్వేదం ఎలా ఏ కలర్లో వస్తుంది మనకు మామూలుగా నీటి రూపంలో వస్తుంది కదా, కానీ ఆయనకి ఎర్రగా వచ్చి అక్కడి నుంచి ఒక ఒక ఆయన ఉద్భవిస్తారట. ఆయనే కాలభైరవుడు. రాగానే విపరీతమైన కోపంతో వచ్చి ఆయన చాలా పెద్దగా బలంగా ఉంటాడు. వచ్చి ఆ బ్రహ్మ యొక్క తల శిరస్సు తల కదా, ఈ రెండు వేలతో ఇలా తుంచారట ఆయన.
ఓహో!
తలను తుంచంగానే ఎంత పెద్దవాడో ఆలోచించారు, బ్రహ్మ తల తుంచంగానే ఇంకా బ్రహ్మగారు పరిగెత్తి పారిపోయారట అక్కడి నుంచి లేకుండా. అది ఇంకెంత తెలిసినా ఊడిపోలేదట ఆ తల. అప్పుడు ఇంకా పరమేశ్వరుడు ఉన్నారా, నాయన మామూలుగా బ్రాహ్మణ చంపితేనే బ్రహ్మ పాతకం అంటారు, నువ్వు బ్రహ్మనే బ్రహ్మ యొక్క శిరస్సునే అందించావు కాబట్టి నీ పరిహారం కోసం నువ్వు అన్ని పుణ్యదుల్లో తిరగాల్సిందే అంటారు. ఈ తల మాత్రం ఆయన ఊడిపోవట్లేదు ఈ చేతిలో నుంచి. ఎంత తిరిగాడు అన్ని చోట్ల, చివరికి కాశీలో మురిగిన తర్వాత ఆ తల ఊడిపోతే ఆయన ఇలా విదిలిస్తారట. దాన్ని విదిలిస్తే బద్రీనాథ్ దగ్గర ఉన్న బ్రహ్మకపాలం వింటాం కదా, బద్రీనాథ్ నుంచి రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది, అక్కడ వెళ్ళి పడిందట. కాబట్టి నుంచి అప్పటి నుంచి ఈ వేలికి బ్రహ్మహత్య పాపం దోషం ఉంది. మనం ఈ వేలుతో ఎవరికి బొట్టు కానీ పళ్ళు కూడా తోమకూడదు లెక్క ప్రకారం, ఏమి చేయకూడదు ఈ వేలుతో. ఈ వేలుతో పెడితే సకల శుభము. ఇది ఎవరికైనా చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టడం వల్ల వాళ్ళు ముల్లోకాలకు వెళ్తారు ఉంటుంది.
ఓం స్వస్తి. ఇదే విషయం.
వాతాపి గణపతి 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి బాల గణపతి నటన గణపతి గంభీర గణపతి వాతాపి గణపతి గణపతి.
విధ వ్యాకరణ శాస్త్ర వైగమాంధ్ర ధృతమతి నమో నమో మారుతి నత జన కరుణామతి కోసలేంద్ర దాస సకల కోవిదని మృదు భాషణ రామునంత వాణి మనసు రంజిల్లగ చేసని రోమ రోమము నిండిన రామ రామ దివ్య నామ రామ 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 సుధారసాకాలలోన పుణ్యమూర్తి కావలి నమో నమో మారుతి నత జన కరుణామతి. చూసితి సీతమ్మనంటూ చూడామణి నిచ్చి రాజ చూడామణి జీవనమ పలికిన శుభమారుతి.
రెండవ రోజు దీపాలంకరణ అనుకున్నాము. వర్షం కారణంగా దీపాలంకరణ వేసిన ముగ్గంతా కొట్టుకుపోయిందండి. అందుకోసానికి దేవుడి దగ్గరనే దీపాలను వెలిగిస్తున్నాము. అలాగే ఇంకా కోలాటం కూడా చేశామండి. అదే వర్షంలో ఒక పక్క వర్షం పడుతుంది, అదే విధంగా మేము కోలాటం కూడా చేశాము. హరిహరి గోవింద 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 గోపాల గోపాల గోవింద అని సాంగ్కి చేశామండి. రోజు ఈ విధంగా స్వామివారికి గణేశునికి కొలువు ఇచ్చామండి. కోలాటం చాలా బాగా అద్భుతంగా జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే అందరికీ హైప్ చేయండి, నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. మరో మంచి వీడియోతోని రేపటి థర్డ్ వీడియోతోని మీ ముందుంటాను. Bye. Please subscribe.